Hi friends, welcome to our channel Gruha lakshmi. ఈరోజు మన ఛానల్లో ఓడిబియ్యాల ప్రోగ్రామ్ని చూస్తున్నాము. వనితా శక్తి ఆధ్వర్యంలో ప్రతి నెల ఒక అమ్మవారికి ఓడిబియ్యం పోసే ప్రోగ్రాన్ని స్టార్ట్ చేసాము. త్రీ మంత్స్ అవుతుంది. ఫస్ట్ గ్రామ దేవతలకు వేయపోయాలనేసి శివాలయం దగ్గర ఉన్న అమ్మవారికి పోసాము. గ్రామంలో ఉన్న ఓడిబియ్యం సామానాన్ని తెచ్చి అలా అరేంజ్ చేశారు. అందరు ఆడవాళ్ళము ఒకటే కలర్ కోడ్ అనుకుని డ్రెస్ రెడ్ కలర్ వేసుకొని వచ్చేసి అక్కడ ఓడిబియ్యాన్ని శివాలయంలో కలిపేసి ఫస్ట్ టైం ఆలయంలో కలపాలనేసి అక్కడ కలిపి ప్రిపేర్ చేసేసుకొని శివుడిని దర్శించుకొని అక్కడ ఓడిబియ్యం ప్రిపేర్ చేసుకొని వచ్చి అమ్మవారికి ఇక్కడ పోసాము. ఇలా ట్వెల్వ్ మంత్స్ పోయాలని అనుకున్నాము. బియ్యాన్ని ఒక ఇక్కడ సెకండ్ మంత్ వాసవి మాత వనస్థలిపురం వాసవి మాత ఆలయంలో పోసాము. ఒక గిన్నెలో మో ఐదు కేజీల బియ్యం వేసేసి ఓడిబియ్యం కలుపుతూ పోసాము. అమ్మవారికి పోసాము చూడండి. ఫస్ట్ టైం అప్ప అయ్యగారు పోసారు, తర్వాత అందరం పోస్తూ వచ్చాము. చింతపల్లి మహిళలు అందరం కలిసి పోసాము. ఇలా సామూహిక ఓడిబియ్యం కార్యక్రమం. అక్కడ పోసాక అందరికి కొన్ని కొన్ని ఇచ్చారు. ఇది మైసమ్మ గుడి దగ్గర పోసాము మూడవ నెల. ఆ రోజు గ్రీన్ శారీ డ్రెస్ కోడ్. ఒకరి తర్వాత ఒకరం అందరం పోసి ఇలా మొక్కుకొని బయటికి వచ్చాము. తర్వాత ప్రసాదాలు అన్ని దేవుడికి నైవేద్యం పెట్టి ఆరగించాము. సామూహికంగా ఒకరి తర్వాత ఒకరము అందరము కలిసి ఇప్పుడు నేను పోస్తున్నాను చూడండి. ఒకరి తర్వాత ఒకరు. ఎక్కువ మంది మేయమనేసి కుడకతో పోస్తున్నాము. ఇప్పుడు మా ఫ్రెండ్ పోస్తుంది, జయశ్రీ.
ఎక్కువ మంది మెంబర్స్ కదా, అందుకే కుడుకతో పోస్తున్నాం అమ్మవారికి. మైసమ్మ తల్లి. అందరం పెసర్ల ప్రసాదం నేనే చేసుకొచ్చాను, మిగతా వాళ్ళు స్వీట్ అలా చేసుకొచ్చారు. అందరం బయట కూర్చున్నాము. పోయడం అయిపోయిన తర్వాత ఇంతమంది మహిళలు వచ్చాము. అందరూ పోయడం అయిపోయిన తర్వాత మంగళహారతి పాటలు పాడాము దేవుడి దగ్గర. ఐదు తొమ్మిది మంగళహారతుల పాటలు పాడాము. తర్వాత ఫొటోస్ దిగాము. తర్వాత ప్రసాదాలు తిన్నాము. వెనకాల నిల్చున్నాను. మంగళహారతి ప్లేట్, ఓడిబియ్యం సామాను, నిమ్మకాయ దండ కూడా తీసుకొని వెళ్ళాము, పూలదండలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe friends. నేను పోచంపల్లి పట్టు చీరని కట్టుకొని వెళ్ళాను, గ్రీన్ కలర్ది.
అస్సలు.
ఇది రెడ్ కలర్ ఫస్ట్ టైం. ఇది పేపర్లో వచ్చింది. గ్రామ దేవత. ఇక్కడ రెడ్ శారీలో ఉన్నాను చూడండి, గ్రీన్ బ్లౌజ్ ప్లెయిన్ శారీ వేసుకొని.